అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులరా, ఏదైతే హరమైన్ షరీఫైన్ యొక్క మహత్యాలు మనం తెలుసుకుంటున్నామో, ఇందులో భాగంగానే అక్కడ మస్జిద్ హరాంలో నమాజ్ ఆచరిస్తే అది ఎంత పుణ్యము అంటే, మస్జిదుల్ హరాంలోని ఒక్క నమాజ్ ఇతర మస్జిదుల 1,00,000 నమాజుల కన్నా ఉత్తమమైనది. జాబిర్ రది అల్లాహు అన్హు హదీస్ ఉల్లేఖిస్తున్నారు, అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మరియు మస్జిదుల్ హరాంలో ఒక్క నమాజ్ ఇతర మస్జిదుల 1,00,000 నమాజుల కన్నా ఉత్తమమైనది. అక్కడికి వెళ్ళి కాబేతుల్లా వద్దకు వెళ్ళి ఆ మస్జిదుల్ హరాంలో ఒక నమాజ్ ఆచరిస్తే 1,00,000 నమాజుల కన్నా పుణ్యము ఎక్కువ. సుబ్హానల్లాహ్. 1,00,000 నమాజుల పుణ్యం అంటే 1,00,000 నమాజులు చదవాలంటే మనం చదవగలమా? కానీ అక్కడికి వెళ్ళే వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ పుణ్యం వారికి బహుమానంగా ఇస్తున్నాడు అన్నమాట. కాబేతులను సందర్శించి హజ్ ఉమ్రా చేసి అక్కడ నమాజులు ఆచరించే వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతటి ఘనతని ప్రసాదించాడో సుబ్హానల్లాహ్. ఆ మస్జిద్ హరాంలో ఒక నమాజ్ 1,00,000 నమాజుల కన్నా, చూసారా ఎంత మహాత్యమో ఇది. ఇక మనలాంటి మసీదులు ఉన్నాయి. జమాత్ పరంగా గనక మనం ఇక్కడ నమాజ్ చేసినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే 25 నుండి 27 రెట్లు. ఒక హదీస్ 25 ఉంది, ఒక హదీస్ 27 ఉంది. అంటే జమాత్తో కలిసి నమాజ్ చేసినప్పుడు 25 జమాతుల పుణ్యం లేదా 27 జమాతుల పుణ్యం. అల్హమ్దులిల్లాహ్, ఇది జమాత్తో నమాజ్ చేసేవారికి అల్లాహ్ తాలా ఇచ్చేటటువంటి ఒక పుణ్యఫలం. అదే హరమైన్ షరీఫ్లో అయితే మీరు ఒక్క రెండు రకాతులు నమాజ్ చేసినా కూడా 1,00,000 నమాజుల కన్నా పుణ్యప్రదమైంది. అల్లాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ ప్రదేశానికి వెళ్ళే సౌభాగ్యాన్ని ప్రసాదించు, అక్కడ నమాజుల్ని ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు.
అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎంతోమంది విశ్వాసులకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా నీ అనుగ్రహంతో ఎంతమంది అయితే ఇప్పటికి కూడా అక్కడికి చేరుకోలేదో, అక్కడ నమాజుల్ని ఆచరించలేదో, అలాంటి విశ్వాసులకు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆ యొక్క పుణ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా చేస్తున్న సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తకబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహ్, హరమైన్ షరీఫైన్ అనే ఈ అంశము నేను ఏదైతే ఎంచుకున్నానో అల్లా తాలా దయ వల్ల ఇది ఈ రోజుతో పూర్తయింది. ఇక ఇన్షా అల్లా మదీనా మునవరా యొక్క మహత్యాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉందాము ఇన్షా అల్లా.